ముష్కరులు వచ్చి ఈ దేవాలయాల్ని దుర్మార్గంగా ఎందుకు ధ్వంసం చేశారు అంటే అక్కడున్న ఆస్తి కోసం కాదు, అక్కడున్న నగల కోసం కాదు, ఆ అస్తిత్వాన్ని దెబ్బ కొట్టడానికే దేవాలయాలు ఆ రోజుల్లో కొల్లగొట్టారు అని అనేక మంది గురువులు, ఆచార్యులు మనకెప్పుడు చెప్తూ వస్తున్నారు. 1966లో ఉన్న చట్టాన్ని తీసి 87 చట్టం తీసుకొచ్చేటప్పటికీ మన అర్చకులందరూ కూడా వీధులు పాలయ్యారు. వంశపారంపర్యంగా మనం ఈ విధిని నిర్వహిస్తూ వచ్చాం. అర్చక వృత్తికి శాశ్వతమైన బాధ్యత. అర్చక వృత్తి నేను ఇన్నాళ్ళు చేసిన ఉద్యోగంలాగా బదిలీ చేసే ఉద్యోగం కాదు. అలాగే అర్చక వృత్తి దినదినాభివృద్ధి చెంది తాదాప్యం చెందే దాకా తీసుకెళ్లే వృత్తి కాబట్టి అక్కడి నుంచి బదిలీ చేయడం కానీ పదవీ విరమణ చేయడం కానీ లేదు అని మన ఆగమ శాస్త్రం చెప్తున్నది.